హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పులిగిల్ల ముత్తాయికోట మీద పక్కన. ఇప్పుడు చెప్పే జస్ట్ ఫన్నే, నో సీరియసే, ఓన్లీ ఫన్నీ జోక్. బొక్కల డాక్టర్ జుట్టు పీక్కునేది ఎప్పుడు అనేది టాపిక్. బొక్కల డాక్టర్, ఆర్థోపెడిక్ డాక్టర్, మోకాలు నొప్పులతో బాధపడుతున్న ఓ పెద్ద మనిషికి మోకాలు చిప్ప ఆపరేషన్ చేసిండు. అరిగిపోయిన చిప్పని తీసేసిండు, కొత్త చిప్పని ఎక్కించిండు. సర్జరీ అనేది ఘనంగా పూర్తి చేసిండు. సర్జరీ అయిపోయినాక పెద్ద మనిషి డాక్టర్ అడుగుతుండు, సార్ మీరు నాకు ఆపరేషన్ చేసిర్రు కదా, మోకాలు చిప్పది ఓపెన్ చేసిర్రు, కోసిర్రు, ఆపరేషన్ చేసిర్రు, అరిగిపోయిన చిప్పని తీసేసిర్రు, కొత్తది ఎక్కించిర్రు కదా, అందులో నా దమాక్ మీకు కనిపించిందా అని అడిగిండు. అప్పుడు డాక్టర్ జస్ట్ షాక్ అయ్యి, నీ దమాక్ గన్లు ఎందుకు ఉంటుంది, నీ దమాక్ యాడున్నానో గానే ఉంది, నీ చిప్ప అరిగిపోయింది, దాన్ని మార్చేసిన అని చెప్పిండు. అప్పుడు ఆ పెద్ద మనిషి, సరే కానీ మా భార్యను పిలిచి ఒకసారి చెప్పు, నీ దమాక్ మోకాలు ఉంది, నీ దమాక్ మోకాలు ఉందని తిడుతుంది మీ రోజు నన్ను, మీ ఆయన దమాకు మోకాళ్ళ లేదు, యాడున్నాలో గానే ఉంది, నువ్వు అట్లా ఊకుగా తిట్టినావు అనుకో, నీ దమాకే మోకాలు ఉందేమో, ఒకసారి కోసి చూస్తా, ఓపెన్ చేసి చూస్తా అని చెప్పు అని చెప్తారు జరా.